సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ఈ రోజు నేను మీకు ఒక చిన్న డెమో ఇవ్వడానికి వచ్చాను వ్యూయర్స్. ఎందుకు అనేసి అంటే ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం హిడెన్ కెమెరాస్ ఎంత ఇష్యూ అవుతుందో ఒక కాలేజ్కి సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈరోజు అమ్మాయిలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కడ కూడా మనం ఫ్రీగా ఉండడానికైతే ఎక్కడ ఛాన్స్ అయితే దొరకడం లేదు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సో ఇందులో భాగంగానే ఈరోజు నేను హిడెన్ కెమెరాస్ని ఎలా మనం ఎక్కడికన్నా వెళ్తే ఐడెంటిఫై చేయాలి, హోటల్స్, షాపింగ్ మాల్స్ ఎక్కడికైనా కానీ మనం వెళ్ళినప్పుడు డ్రెస్ చేంజింగ్ రూమ్లో కావచ్చు, కాస్ట్యూమ్ రూమ్లో కావచ్చు, ఎట్లా మనకి ఆ హిడెన్ కెమెరాస్ ఐడెంటిఫై చేయాలని మీకు ఒక చిన్న డెమో చెప్తాను. ఒకవేళ మనం వెళ్ళిన ప్లేస్కి మిర్రర్ ఉంది అనుకోండి హోటల్స్లో, ఆ మిర్రర్ రూమ్స్లో కానీ అవి ఎట్లా మనం ఐడెంటిఫై చేయాలని ఒక చిన్న డెమోలో చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ మీకు ఒక పెద్ద మిర్రర్ కనిపిస్తుంది. సో ఈ మిర్రర్లో మనం హిడెన్ కెమెరా ఉంది అని అంటే మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది నేను ఒకసారి మీకు డెమో చూపిస్తాను. ఎస్, ఇదైతే ఒరిజినల్ మిర్రర్. మిర్రర్కి మనం ఫింగర్ ఇట్లా పెట్టినప్పుడు అక్కడ మనకి గ్యాప్ కనిపిస్తుంది. ఈ గ్యాప్ కనిపించినప్పుడు ఏమవుతుందంటే అవతల మనకి థర్డ్ I కనిపించట్లేదు అనేది అర్థం అనమాట. థర్డ్ I కనిపించట్లేదు క్లియర్గా ఇక్కడ మనకి ఏంటంటే ఆ గ్యాప్ ఉంది కాబట్టి. అదే ఒకవేళ మనకు అక్కడ హిడెన్ కెమెరా కానీ ఏదైనా ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ఫింగర్స్ ఇలా అతుక్కుపోయి ఉంటుందన్నమాట. ఈ ఫింగర్ మిర్రర్కి గ్యాప్ లేకుండా ఈక్వల్గా అతుక్కుంటుంది. అప్పుడు ఖచ్చితంగా థర్డ్ I ఉంది, మనల్ని ఎవరో ఒకరు గమనిస్తున్నారు అనేది అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ హిడెన్ కెమెరాస్ ఎక్కడ అమర్చారు, ఏంటి, ఎక్కడ కూడా సెక్యూరిటీ లేదు కాబట్టి ఎక్కడైనా మనకి సెక్యూర్డ్ లేదు. సో కాబట్టి మనం ఇట్లాంటివన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ని ఫాలో అవ్వాలి. ఇంకొక ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తున్నానంటే, ఏదైనా మన ఎక్కడైనా కెమెరాస్ మనకి ఎక్కడైనా ఉన్నాయా అని మనం చూడాలి అని అనుకుంటే రూమ్ని మనం ఉన్న రూమ్ని ఫస్ట్ డార్క్ చేసుకోవాలి. డార్క్ చేసుకున్న తర్వాత మన మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైల్ని మనం ఫ్లాష్ లైట్ ఆన్ చేయాలి. ఫ్లాష్ లైట్ ఆన్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మనం ఇలా రూమ్ చుట్టూ ఇట్లా ఒకసారి ఒక రౌండ్ ఫోన్కి చూపిస్తే కనుక అది మనకి క్యాప్చర్ చేస్తుంది, ఉందా లేదా అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా కూడా మనం డార్క్ రూమ్లో కెమెరా అనేది హిడెన్ కెమెరా ఏమన్నా పెట్టారా లేదా అనేది కూడా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో గర్ల్స్, మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళినా కూడా సెక్యూర్డ్ అయితే లేదు కాబట్టి మనం ఈ హిడెన్ కెమెరాస్ మనకి మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికైతే ఈ చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఎస్, ఇప్పుడైతే మీకు టూ టిప్స్ చెప్పాను కదా. ఒకటి మిర్రర్లో మనం ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు అనేది ఒకటి, దాంతోపాటుగా డార్క్ రూమ్లో కూడా మనం మొబైల్ టార్చ్ వేసి హిడెన్ కెమెరాని ఎలా ఐడెంటిఫై చేయాలని, దీంతో పాటుగా ఇంకోటి కూడా చెప్తాను. ఎస్, మన మొబైల్లో కొన్ని ప్లే స్టోర్కి వెళ్తే చాలా యాప్స్ ఉంటాయి మనకి హిడెన్ కెమెరాని ఎలా గమనించాలి అనేది కూడా మనం కొన్ని యాప్స్ త్రూ మనం డౌన్లోడ్ చేసుకుంటే కూడా మనకి హ్యాపీగా అవి డౌన్లోడ్ చేసుకుని మన ఫోన్లో ఉంచుకుంటే కనుక ఆ విధంగా కూడా మనం రకరకాలుగా మనకి హిడెన్ కెమెరాస్ ఎక్కడున్నాయనేది ఐడెంటిఫై చేసుకునే ఛాన్స్ కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.